అందరికీ నమస్కారం. నా పేరు JEEVAN GOUD. ఈరోజు ఒక్క విషయం తెలియజేస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గెలుపు ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే ప్రజలంతా ఈరోజు కేసీఆర్ గారిని మళ్ళీ సీఎం చేయాలి, టీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలని చెప్పి కోరుకుంటున్నారు. అప్పుడు రాష్ట్రం కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పాలించినప్పుడు ఎట్లా ఉన్నది, ఈ 3 సంవత్సరాలలో మళ్ళీ 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అని ప్రజలు గ్రహించిర్రు. ఎవ్వరికి ఉపాధి లేదు, అసలు ప్రజలు నానా కష్టాలు పడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం కుంగిపోయింది. ప్రజలు తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ 3 సంవత్సరాలలో ఈ నానా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు మొత్తం గ్రహించిర్రు. కాబట్టి ఈరోజు ఆ కేసీఆర్ గారు చేపట్టిన 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు చేపట్టిన మంచి పథకాలు అవే ఈరోజు కేసీఆర్ గారిని టీఆర్ఎస్ పార్టీని గెలవబోతుంది, గెలిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు ప్రజల మనిషి. ఆయన నిత్యం ప్రజలలో ఉంటూ ఆయన చేసిన సేవలు ఈరోజు వాళ్ళ ప్రజలు మాగంటి గోపీనాథ్ భార్యకు పట్టం కడుతున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా కూడా మైనార్టీలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ మరి ఆయన చేసిన మంచి పనులు మళ్ళా మా గోపన్నే రావాలి, మా గోపన్న రావాలి, మా గోపన్న కుటుంబాన్ని మేము ఆదరించుకుంటామని చెప్పి ప్రజలల్లా మంచి పేరుంది ఆయనకు. ఆయన్ని గెలుస్తాడు, భారీ మెజార్టీతో గెలుస్తాడు అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఈరోజు రౌడీజానికి మరి గుండాయిజానికి ఓట్లేసే సంస్కృతి ఇంకా రాలేదు. ఎందుకంటే ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళకి ప్రజలు మాత్రం ఓట్లు వేయరు రౌడీజానికి, ఇప్పటికీ అయినా గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళకి అధికారం లేనప్పుడే వాళ్ళు దౌర్జన్యాలు విచ్చలవిడిగా పెరిగిపోతాయి. మరి అధికారం వస్తే వాళ్ళ చేతికి ఇస్తే మరి ఏ విధంగా ఉంటుందో ప్రజలకు తెలుసు బాగా. కాబట్టి ఎందుకంటే అది వాళ్ళు ఏం చేసిర్రో ఏం చేయలేదు అనేది ప్రజలకు మొత్తం తెలుసు, మనం చెప్పే అవసరం లేదు. మరి ప్రజలే నిర్ణయిస్తారు రేపు. వాళ్ళు ఊహలు కళ్ళగంటారు, మేము గెలుస్తున్నాం మేము గెలుస్తున్నాం. గెలిచే పరిస్థితి లేదు ఆడ. ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ గెలుపు ఖాయము. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు కేటీఆర్ గారు, మరి మంత్రులు, మరి అందరూ అక్కడ పోయి, మాజీ మంత్రులు అందరూ అక్కడ పోయి రోజు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇన్ని విచ్చల విడిగా కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టిన కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ గెలుపుని మాత్రము ఎవరు ఆపలేరు అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వరదిల్లాలి.